Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. సమూయేలు 2వ గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోవుదునో తెలియక ఉన్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నీవు తిరిగి నీ సహోదరులను తోడుకొని పొమ్ము, కృపాసత్యములు నీకు తోడుగా ఉండునుగాక అని చెప్పగా. కృపాసత్యములు నీకు తోడుగా ఉండునుగాక అని చెప్పగా. ఈ మాట దావీదు జీవితంలో జరిగిన ఒక సంఘటనలో భాగంగా ఈ మాటని దావీదు మహారాజు ప్రస్తావించినట్లుగా ఈ అధ్యాయం చదువుట ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ మాట ఎవరు చెప్పారు అంటే దావీదు మహారాజు చెప్పారు. ఎవరితో చెప్పాడు అంటే 19వ వచనములో ఆ మాటని మనం గమనించవచ్చు. రాజు గిత్తీయుడగు ఇత్తయిని కనుగొని, గిత్తీయుడగు ఇత్తయిని కనుగొని ఇత్తయితో దావీదు మహారాజు చెప్తున్న మాట, నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోవుదుమో తెలియక ఉన్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నీకు దేవుని యొక్క కృప నీకు తోడుగా ఉండును, దేవుని యొక్క సత్యము నీకు తోడుగా ఉండును అని దావీదు మహారాజు గిత్తయితో చెప్పినట్లుగా లేఖన భాగం చదువుట ద్వారా మనం గమనించవచ్చు. అసలు ఏం జరిగిందనే మాట 13వ వచనం నుంచి మనం చదువుకుంటే ఈ వాక్య సారాంశం మనకు అర్థమవుతుంది. ఇజ్రాయిల్లు అబ్షాలోము పక్షం వహించరని దావీదుకు వర్తమానము రాగా, ఇజ్రాయిల్ అందరూ దావీదు వైపు ఉండకుండా అబ్షాలోము పక్షం వైపున మొగ్గు చూపినట్లుగా, అబ్షాలోము వైపు ఉండినట్లుగా మనం గమనించవచ్చు. దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ, ఎప్పుడైతే ఇజ్రాయిల్ జనాంగం అంతా అబ్షాలోము వైపు ఉన్నారని దావీదుకు వర్తమానం వచ్చినమ్మటే దావీదు మహారాజు చేస్తున్న పని యెరూషలేములందున్న తన సేవకులందరికీ ఇలాగ ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని ఆజ్ఞ ఇచ్చాడంటే, అబ్షాలోము చేతిలో నుండి మనము తప్పించుకొని రక్షణ నొందలేము. ఎందుకంటే ఇజ్రాయెల్ జనాంగం అంతా అబ్షాలోం సైడు ఉంది కాబట్టి, అక్కడ సైన్యము అందరు ఉన్నారు కాబట్టి వాళ్ళ సైడ్ చేతిలో నుంచి తప్పించుకొని రక్షణ పొందలేము. మనము పారిపోదము రండి, అతడు హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకొనకను, మనకు కీడు చేయుకను, పట్టణమును కత్తివాత హతము చేయుకును ఉండునట్లు మనం త్వరగా వెళ్ళిపోదాము రండి అని దావీదు తన దగ్గరున్న పరివారముతో, యెరూషలేములో ఉన్న సేవకులందరితో వర్తం ఈ విధంగా ఆయన పలికినట్లుగా 14వ వచనంలో మనం గమనించవచ్చు. మనతో పాటు ఈ నగరమును, ఈ పట్టణంలో ఉండే వాళ్ళందరూ కూడా కత్తివాత హతమైపోతారు అని వెళ్ళిపోదాం రండి అని చెప్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. 15వ వచనంలో అందుకు రాజు సేవకులు ఇలాగు మనవి చేసిరి, చిత్తగించుము, నీ దాసులమైన మేము మా ఏలిన వాడవగు రాజువగు నీవు సెలవిచ్చినట్లు చేయుటకు సిద్ధముగా ఉన్నాము. అప్పుడు రాజు నగరన కనిపెట్టుటకై ఉపపత్నులకు 10 మందిని ఉంచిన మీదట తన ఇంటి వారిని అందరినీ వెంట పెట్టుకొని కాలి నడకన బయలుదేరెను. రాజును అతని ఇంటి వారును బయలుదేరి బెత్సెరాహుకు వచ్చి బస చేసిరి. అతని సేవకులందరూ అతని ఇరు పార్శ్వముల నడిచిరి. కేరేతీయులందరూ పెలేతీయులందరూ గాతు నుండి వచ్చిన 600 మంది గిత్తీయులను రాజునకు ముందుగా నడుచుచుండిరి. రాజు గిత్తీయుడగు ఇత్తయిని కనుగొని, నీవు నివాస స్థలము కోరు పరదేశివై ఉన్నావు, నీవెందుకు మాతో కూడా వచ్చుచున్నావు? నీవు తిరిగి పోయి రాజున్న స్థలమున ఉండుము. నిన్ననే వచ్చి ఎక్కడికి పోదుమో తెలియక ఉన్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నీవు తిరిగి నీ సహోదరులు తోడుకొని పోము, కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగా కానీ ఇత్తయితో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు మహారాజు తనతో పాటున్న పరివారం అందరూ బయలుదేరి ప్రాణాన్ని కాపాడుకోవటానికి ప్రాణ భయముతో వాళ్ళు ప్రయాణమైపోయి బెత్సెరాకు వచ్చి అక్కడ బస చేస్తున్న సమయంలో గిత్తీయుడగు ఇత్తయి కనుగొన్నప్పుడు ఇత్తయితో చెప్తున్న మాట, మేము ఎక్కడికి వెళ్తున్నామో మాకు తెలియదు. ఎందుకంటే అబ్షాలోము పక్షమున ఇజ్రాయిల్ జనాంగం అందరూ అబ్షాలోము పక్షమున ఉన్నారు. అబ్షాలోము వచ్చి మమ్మల్ని చంపాలని చూస్తాడు, కాబట్టి మేము అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోతున్నాము. పారిపోయి వెళ్ళిపోతున్నామే కానీ మేము ఎక్కడికి వెళ్ళిపోతామో, ఎక్కడ నివసిస్తామో, ఎక్కడ ఉండబోతున్నామో మాకు తెలియదు. అలాంటి వారితో నీకెందుకు మాతో కలిసి వచ్చి ఇబ్బందుల్లో పడటం అనే మాటకి భావంగా మనం అక్కడ గమనిస్తూ దావీదు మహారాజు గిత్తీతో చెప్తున్న మాట, కృపా సత్యములు నీకు తోడుగా ఉండును. ఆనాడు దావీదుకి సత్యము తోడుగా ఉంది, ఆనాడు దేవునికి కృప తోడుగా ఉంది, దావీదుకి కృప తోడుగా ఉంది. ఈ రోజు కాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనకు కూడా ఆయన కృపా సత్యములు తోడుగా ఉన్నవి. ఆయన కృపా సత్యములు తోడుగా ఉన్నది కాబట్టి ఈ ఉదయకాలమందు ఈ వాక్యము వినగలుగుతున్నాము. మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన కృప మనకు తోడుగా ఉంది. మనం ఆ స్థితిలో ఉన్నామంటే ఆయన సత్యం మనకు తోడుగా ఉంది. అట్టి సత్యము మనకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీ కృపా సత్యములు దావీదుకి గిత్తీనికి తోడుగా ఉంది. ఉదయకాలం ముందు వాక్యం వింటున్న మాకు కూడా మీ సత్యము మాతో తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.